హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu.
బుల్లితెర నటి చైత్ర రాయ్ అందరికీ సుపరిచితమే. ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్ లో నటించి హీరోయిన్ గా మంచి పేరు సంపాదించుకున్నారు చైత్ర. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ లేటెస్ట్ అప్డేట్స్ ని పోస్ట్ చేస్తూ ఉంటారు. రీసెంట్ గా ఆమె తల్లి కాబోతున్న గుడ్ న్యూస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు చైత్ర. నిన్న బేబీ బంప్ లో ట్రెడిషనల్ అవుట్ ఫిట్ లో మెటర్నిటీ ఫోటోషూట్ ని చేయించుకున్నారు. ఆ ఫోటోషూట్ కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు ఆమె. ఫొటోస్ లో ఆమె బేబీ బంప్ తో ట్రెడిషనల్ లుక్ లో ఎంతో బ్యూటిఫుల్ గా ఉండడంతో ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ చైత్రకి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ తమ విషెస్ తో పాటు బ్లెస్సింగ్స్ ని కూడా అందజేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న చైత్ర రాయ్ బేబీ బంప్ మెటర్నిటీ ఫోటోషూట్ కి సంబంధించిన ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.